శ్రీకృష్ణాయ నమః.
ఎప్పటి నుంచో మా మామగాడు మామ మామ గుడికి వెళ్దామని అనుకున్నాడు. వీడు ఎందుకు వెళ్తాడో తెలియదు, అమ్మాయిలు చూడడానికో దేవుడు చూడడానికో. సరే అని చెప్పి మన జగ కాకినాడ జగన్నాథపురం వలందపేట ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి ఇంటి పక్క సంధి వీధిలో అండి మన శ్రీకృష్ణ దేవాలయానికి వచ్చాం. పూజారి గారు ఎక్కడే ఉన్నారు. అయితే మా మామగారు మామ పూజ ఈ గుడి గురించి కనుక్కుందామంటే మామ ప్రసాదం ఎప్పుడు పెడతానని అడుగుతున్నాడు వీడు. వీడు దేవుడి దర్శనానికి వచ్చాడో తెలీదు, లేదా ప్రసాదానికి వచ్చాడో నాకైతే తెలియదు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ గుడి శ్రీకృష్ణ దేవాలయం. ఇక్కడ ఈ గుడి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో స్థాపించడం జరిగింది. ఈ గుడిలో మనకి విఘ్నేశ్వరుడు, శ్రీకృష్ణ భగవానుడు, గొంతేలమ్మ అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా సమేతమై శ్రీకృష్ణ దేవాలయం వెలిసింది. మన వలందపేటలో వలందపేట గ్రామ దేవత గొంతేలమ్మ అమ్మవారు. గొంతేలమ్మ అమ్మవారు ఆ కుంకుమ భరణిలో ఉండడం విశేషం. ఈవిడ ఈ గొంతేలమ్మ అమ్మవారు కుంకుమ భరణిలో ఉన్న విగ్రహాన్ని ఆషాఢ అమావాస్య నాడు దసరా సమయమున బయట తీసి పూజించడం జరుగుతుంది. కోరిన కోరికలు తీర్చే చల్లని తల్లి గొంతేలమ్మ తల్లి అమ్మవారు. అమ్మవారి కుంకుమ పూజ చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా వినాయక చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి, దసరా, గురు పౌర్ణమి మరియు శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు విశేష పూజా కార్యక్రమం జరుగును. అంతేకాకుండా కృష్ణాష్టమి మరుసటి రోజు ఉట్టుకొట్టుడు కార్యక్రమం కూడా జరుగును. ఓం తత్సత్.
మామడికి కూడా భక్తి ఉందో నాకు ఇప్పుడే తెలిసింది. మా మామగారికి ఏమైందో తెలియదు కానీ స్వామివారికి బాగా కనెక్ట్ అయిపోయినట్టున్నాడు. మామ మళ్ళీ వద్దాం అన్నాడు.